ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ అరుణాచలంకి సంబంధించి నా టూర్ విశేషాలతో వీడియోస్ ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. సో దీనికి ముందర వీడియోలో మేము అరుణాచలం చేరుకోవడము, సాయంత్రం నేను గిరి ప్రదక్షిణకు పూనుకోవడం, అక్కడి వరకు వీడియో అయితే ప్రజెంట్ చేశాను. చూడని వాళ్ళు కింద ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక ఈ వీడియోలో మనం గర్భాలయ ప్రాంగణం వరకు వెళ్ళటము, అక్కడ ఏమేమి ఉంటాయి చూడదగ్గవి, అలాగే సిద్ధుల దర్శనం కూడా చేపిస్తాను. మీలో ఎంతమందికి నేను చూపించేటువంటి విశేషంలో సిద్ధులు కనపడ్డారో నేను మొత్తం చూపిస్తానండి. అందులో ఎంతమంది కనపడ్డారు అనేది కింద నాతో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మొత్తం పిన్ టు పిన్ చూపించడం ఒకెత్తైతే కనపడటమే అక్కడ సిద్ధులు అంటారు. ఎందుకంటారు అనేది కూడా మీరు వీడియో చూస్తూ ఉంటే అర్థమవుతుంది. మనమైతే నార్త్ గేట్లోంచి లోపలికి ప్రవేశించామండి. అరుణాచలంలో మొత్తం 4 ద్వారాలుంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, అన్ని వైపులా. ఎందుకంటే అన్ని దిక్కులకు ఆయనే సాక్షిభూతంగా ఉన్నాడు. అన్ని దిక్కులు ఆయనవేనండి, ఆ పరమశివుడివే. arunachalam tiuruvannamalaiగా పిలుస్తారు. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంటుందన్నమాట. ఇది అగ్ని తత్వానికి సంబంధించినటువంటి లింగంగా, అంటే పరమశివుడు జ్యోతిర్లింగ రూపంలో ఎలా అయితే ఉన్నాడో పంచభూతాత్మకంగా కూడా ఒక 5 లింగాల్ని చెప్తారనమాట. అంటే గాలి, నీరు, నిప్పు, వీటన్నిటికీ సాక్షిభూతంగా కూడా చెప్తారు. ఇందులో అగ్నితత్వంతో కూడుకున్నటువంటి క్షేత్రమే అరుణాచల క్షేత్రం అన్నమాట. స్వామివారు ఇక్కడ దక్షిణామూర్తి రూపంలో, జ్ఞాన రూపంలో కొలువై ఉన్నారు. ఇక్కడ ఉండేటువంటి పర్వతాన్నే అరుణగిరి అని పిలుస్తారు. ఈ పర్వతాన్ని సాక్షాత్తు పరమశివుడి స్వరూపంగా భావించి ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం ద్వారా తమ పాప కర్మల్ని తొలగించుకోవడం మాత్రమే కాదు, ఎన్నో సంకల్పాలు నెరవేర్చుకొని వాళ్ళ జీవితాల్ని కూడా వదిలేసి ఎంతోమంది ఇక్కడికి వచ్చి జీవిస్తూ ఉంటారండి. దానికి మనకి ప్రత్యక్ష తార్కాణంగా చాలా కనిపిస్తాయి. ముందు ముందు నా గిరి ప్రదక్షిణ వీడియోలో ఎంతమంది వాళ్ళ వాళ్ళ దేశాలు విడిచిపెట్టి, వాళ్ళ వాళ్ళ సొంత ప్రాంతాలు వదిలిపెట్టి ఇక్కడ స్వామి నామస్మరణలో గడుపుతున్నారో ప్రత్యక్ష తార్కాణంగా మీకు అన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం గర్భాలయ ప్రాంగణంలో స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాము. లోపల స్వామివారు అమ్మ అపీత కుచాంబగా దర్శనమిస్తారనమాట. అమ్మ అపీత కుచాంబ అని కూడా ఎందుకంటారు అనేది నేను నెక్స్ట్ అభిషేకం వీడియోలో మీకు అందిస్తానండి. అలా ప్రాంగణంలో నవగ్రహాలు, చిత్రగుప్తుడి దగ్గర ప్రెజెన్స్ వేసుకోవాలంటే మనం ఈ క్షేత్రానికి వచ్చాము అని చెప్పి స్వామివారిని ఒక సైడ్ నుంచి చూడాల్సి ఉంటుందన్నమాట. అమ్మవారి పక్కనే నవగ్రహాలు అవి ఉంటాయండి. లోపల పిన్ టు పిన్ ఖచ్చితంగా శిల్పకళ దగ్గర నుంచి ప్రతిదీ కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మనకి అక్కడ ప్రతిదీ కూడా తమిళ్లోనే బోర్డ్స్ ఉంటాయి, కనీసం ఇంగ్లీష్లో కూడా ఉండదండి. అంతటి భాషాభిమానం వాళ్ళకి. వాళ్ళని చూసి మనం చాలా కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని సంప్రదాయాలు నేర్చుకోవాలనిపిస్తుంది అనమాట. సరే, అవన్నీ చెప్తాను. అంతకన్నా ముందు మీరిక్కడ చూస్తున్నటువంటి వృక్షాన్ని బదనిక వృక్షం అంటారు. అంటే ఒక వృక్షంలోంచి ఇంకొక వృక్షం పుట్టుకొని రావడం అనమాట. ఇక్కడ మనం చూస్తే రావి చెట్టు బిల్వ వృక్షం, అంటే మారేడు వృక్షం ఒకదానిలోంచి ఒకటి వచ్చినట్టుగా ఉంటుంది. ఇది చాలా అరుదుగా కనిపించేటువంటి దృశ్యము వృక్షాలు. వీటిని దైవ వృక్షాలు అని పిలుస్తారు. ముఖ్యంగా అరుణాచల క్షేత్రంలో చాలా మంది సిద్ధులు, మునులు, మహర్షులు, అంటే ఒక దైవాలు ఎవరైతే ప్రధానంగా చెప్పబడుతున్నారో వాళ్ళందరూ సిద్ధుల రూపంలో ఇక్కడ మనకి కనిపిస్తూనే వాళ్ళ రూపాలు ప్రకటితమవ్వకుండా అణువణువు నిండి ఉండి స్వామివారి నిత్య గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. అందుకే ఇటువంటి క్షేత్రాల్లో ప్రతి విశేషాన్ని కూడా ఆధ్యాత్మికంగా అనుభూతి పొందుతారు. యాక్చువల్లీ ఈ చెట్టు మీద సిద్ధుల రూపంలో కనిపించేది ఎవ్వరూ కూడా నోటితో పలకకూడదు అని అంటారు. దయచేసి క్షమించండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే వాళ్ళకి అర్థమవడం కోసం అని చెప్పి నేను నోటితో పలుకుతున్నానండి. బల్లుల రూపంలో ఇక్కడ సిద్ధులు ఉంటారన్నమాట. ఇవి ఏ చెట్టు ఏ రంగులో అయితే ఉందో ఆ రంగులో కలిసిపోయి ఉంటాయి. మీరు ఇక్కడ నాకైతే 3 కనపడ్డారు, ముగ్గురు సిద్ధులు కనపడడం జరిగింది. నేనైతే వృక్షం మొత్తం చూపించానండి. మీరు జాగ్రత్తగా పాజ్ చేసుకొని కావచ్చు, జాగ్రత్తగా గమనించి కావచ్చు, ఎంతమందిని చూశారు అనేది చూసిన వాళ్ళంతా దర్శనం చేసుకొని సాక్షాత్తు శివయ్య దర్శనంగా భావిస్తారు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, లోపల స్వామి అమ్మవార్ల దర్శనం అయిన తర్వాత ఈ వృక్షం దగ్గరకు వచ్చి చుట్టూ 14 ప్రదక్షిణలు చేసుకుని సంకల్పం చెప్పుకొని ఈ వృక్షం మీద ఉండేటువంటి సిద్ధులు గనక మన వైపు చూశారా ఇక మన పంట పండినట్టే అని చెప్పి చాలామంది నమ్మకం అనమాట. అందుకే ఒకసారి వచ్చిన వాళ్ళెవ్వరూ ఒక్కసారి దర్శనంతో అరుణాచల ప్రదక్షిణ కావచ్చు, అరుణాచల దర్శనం కావచ్చు ఆగిపోరండి. వాళ్ళ జీవితాల్లో జరిగే మార్పులు కావచ్చు, వాళ్ళు పొందినటువంటి ఆధ్యాత్మిక అనుభూతితో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారన్నమాట. అందుకే చాలా సేపు ఈ బదనిక వృక్షం వైపు నేను చూపించడం, షూట్ చేసి చూపించాను. మీరు బాగా వెతకండి, మీకు ఎక్కడెక్కడ కనపడింది, ఎన్ని కనపడ్డాయి, ఎంతమంది సిద్ధుల దర్శనం జరిగిందనేది నాకు చెప్పండి. ఒకవేళ జీవితంలో ఆరోగ్యరీత్యా, అవకాశాల రీత్యా ఎవరైనా వెళ్ళలేకపోతే స్వామి దర్శనం మన ఛానల్ తరపున నేను ఈ విధంగా చేశాను, స్వామివారు మీ వైపే చూస్తున్నారు అనేటువంటి భావన. ఎందుకంటే దేవతలు భావన మాత్ర సంతుష్టులు అంటారు. మనం మనసుతో భావన చేసుకుంటే చాలు వాళ్ళు పొంగిపోతారు అంటారు. ఆ విధంగా దండం పెట్టుకుంటారు అనే ఉద్దేశంతో నేను షూట్ చేసి చెప్పకూడదు అని తెలిసినా కూడా నా నోటితో చెప్పానండి. సో ఆ వాటిని వెతకండి, వాళ్ళనే సిద్ధులు అంటారు. ఈ వృక్షం మీద మొత్తం 8 మంది సిద్ధులు ఉంటారండి. అష్టసిద్ధులు అని చెప్పి మనం అంటాం కదా. అరుణాచలంలో 8 అనేటువంటి సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉంటుందండి. అవి ముందు ముందు నా గిరి ప్రదక్షిణలో అనుభవాల ద్వారా కూడా మీకు నేను చెప్తాను.
సో ఇక్కడైతే నాకు ముగ్గురు సిద్ధులు కనపడ్డారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని 14 ప్రదక్షిణలు చేసి, ఇక్కడ ఎవ్వరొచ్చినా కూడా మనస్ఫూర్తిగా ప్రాంగణంలో కాసేపు కూర్చోండి. కూర్చొని స్వామివారి నామస్మరణ arunachala shiva arunachala shiva అని చెప్పి మనసులో తలుచుకోండి. మనం ఎప్పుడూ కూడా దర్శనం అవ్వగానే చాలా హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ఇటువంటి మహామహిమాన్విత క్షేత్రాల్లో అణువణువు చూడాలండి. అక్కడ ఉండే ప్రతి గోడను అబ్జర్వ్ చేయాలి, అక్కడ ఉండే ప్రతి మెట్టుని అబ్జర్వ్ చేయాలి, ప్రతీదీ కూడా చూసుకుంటూ వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. మీకు నేను ఈ వృక్షం నలువైపులా చూపించానండి. నలువైపులా మీకు ఎంతమంది సిద్ధులు కనపడ్డారో కింద కామెంట్ చేయండి. మామూలుగా అయితే ఇంతకుముందు నేను చెప్పాను కదా, కొన్నింటి దగ్గర కొంతమంది చాలా చక్కగా వాళ్ళు అక్కడి నియమాలు పాటిస్తారు. ఇక్కడ గర్భాలయంలోకి ఫోన్ ఎలౌ చేస్తారు. లోపల మీ దగ్గర ఫోన్ ఉందా అని కూడా ఎవ్వరూ అడగరండి. కానీ ఎవ్వరూ ఫోన్ని బయటకు తీయరు, షూట్ చెయ్యరు. arunachala shiva arunachala shiva అంటూ స్వామివారి మీదే ధ్యాసను, అంటే మనకొచ్చిన ఒక్కసారి అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా చక్కగా స్వామి దర్శనాన్ని కనులారా వీక్షించాలి అనేటువంటి ధ్యాసలోనే ఉంటారు తప్ప ఫోన్ని తీయాలి, షూట్ చేయాలి అనే భావనలో ఉండరు. నాలాంటి వాళ్ళు ఉంటారు, ఎందుకంటే సమాచారం ఇవ్వడం కోసం అని చెప్పి. అసలు నిజంగా చెప్పాలంటే లోపలెక్కడా ఫోన్ని అలౌ చేసి తీసుకోవచ్చు అని తెలిసినా కూడా నేను ఏదీ తీయలేదండి. వాళ్ళందరూ పాటిస్తున్నప్పుడు మనం కూడా అంతే పాటించాలి. మన పద్ధతుల్ని, మన సంస్కృతిని, మన సనాతనాన్ని మనం కాపాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో లోపలెక్కడ నేను షూట్ చేయలేదు. చాలామంది నేను అభిషేకానికి వెళ్ళాను అంటే అడగడం జరిగింది, ఎలా మీరు బుక్ చేసుకున్నారు అని. నాకు అక్కడ ఆఫీస్ రూమ్ దగ్గర ఈ నెంబర్స్ కనపడ్డాయండి, ఆఫీస్ దగ్గర. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక జస్ట్ చూపించాను, హోల్డ్ చేసుకోండి, పాజ్ చేసుకుని ఆ నెంబర్స్ నోట్ చేసి మీరు అనుకున్నప్పుడు అభిషేకం అవైలబిలిటీ ఉందా లేదా కనుక్కోండి. నేనైతే తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళాను, అది వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి నేను సమాచారం ఇవ్వలేకపోతున్నానండి, దయచేసి క్షమించండి. కాశీ వెళ్ళినప్పుడు కూడా మా ఆఫీస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి, మా ఆఫీస్ వాళ్ళ ప్రోగ్రాం జరుగుతోంది కాబట్టి అనుకోకుండా స్వామివారు నాకు అదృష్టాన్ని కల్పించి స్పర్శ దర్శనానికి వెళ్ళానన్నమాట. అలాగే ఇక్కడ కూడా అనుకోకుండానే ఒకరి ద్వారా లోపలికి వెళ్ళి అభిషేకంలో పాల్గొన్నాను. బట్ డబ్బులు అన్నీ పే చేస్తామండి, ఎటొచ్చి ఎవరి త్రూ అయినా వెళ్ళటం అనేది అది భాగ్యంగా భావించాలన్నమాట. ఆ విధంగా నేను వెళ్ళాను. ఇంకొకటండి, ఇవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్నవండి. బాగానే మనం బయటకు వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా ప్రతిదీ ఆస్వాదించాలి అంటే దానికి తగినట్టుగానే డబ్బులు కూడా పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోకండి. చాలామందికి చాలా రకాల కోరికలు ఉంటాయి. నేను సంపాదించేటువంటి సంపాదన ఎప్పుడూ కూడా భగవంతుడి కోసమే పరితపిస్తూ ఉంటాను. నువ్విచ్చింది నీకే పెడతాను అనుకుంటాను. ఒక్కొక్కరిది ఒక్కో రకమైనటువంటి మెంటాలిటీ ఉంటుందన్నమాట. నేను సంపాదించే డబ్బంతా పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోయినా పర్వాలేదు, మూగజీవాలకు వెళ్ళిపోయినా పర్వాలేదు, రేపనే రోజు గురించి నేను ఆలోచించను. నా మెంటాలిటీ ఇలా ఉంటుందన్నమాట. సో అది అందుకనే చెప్తున్నాను, ఖర్చుకు వెనకాడము అని అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా వాళ్ళ పర్మిషన్ తీసుకుని వాళ్ళకు ఓకే అనుకుంటే మీకు నేను డీటెయిల్స్ ఇస్తాను అభిషేకంకి వెళ్ళటానికి.
సో ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ లేదా మెయిల్ చేసిన వాళ్ళకి మాత్రమే డీటెయిల్స్ నేను ఇస్తానండి. అది కూడా వాళ్ళని అడుగుతా, వాళ్ళు ఒప్పుకుంటేనే. అలా ఆలయ ప్రాంగణంలో ప్రహారీలో నందులు మనకి రెండు కనిపిస్తాయి. చాలా వీడియోస్లో మనం చూస్తూ ఉంటాం కదా, అరుణగిరిలో త్రయోదశి నాడు అంటే మాస శివరాత్రి నాడు అభిషేకం చేసేటువంటి మహానందిని. సో ఆ దర్శనం కూడా మీకు నేను ఇప్పుడు చూపించాను. ఆ నంది పక్కనేనండి లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తే భగవాన్ రమణ మహర్షుల వారికి సంబంధించినటువంటి, అంటే స్వామివారు ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఒక యోగ ముద్రలో తన గురించి తానే మరిచిపోయి ఒక ధ్యానం చేసుకున్నటువంటి ప్లేస్ అంటండి ఇది. ఇక్కడి నుంచే ప్రతీది కూడా అరుణగిరికి సంబంధించి ప్రకటితం అయ్యాయంట. ఒక బాలుడి రూపంలో ఈ కింద ఒక శివలింగం ఉంటుందండి. దాని ముందర కూర్చుండిపోతే తేళ్లు, పాములు, పురుగులు కరిచేసి మాంసం ముద్ద అనేది స్వామివారిది కింద అంటుకుపోయిందంట నేలకి. ఆ తర్వాత ఒక విశేషమైనటువంటి ఒక మహిమ ద్వారా స్వామివారు మళ్ళీ బయటకు రావడం జరిగిందంట. సో ఆ ప్లేసే ఇక్కడ రమణ మహర్షి వారికి సంబంధించినటువంటి అనేక పటాలతో కూడుకొని అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అక్కడ ఫొటోస్ అవి పెట్టి స్టోరీస్ కూడా పెట్టారు. తప్పకుండా అది కూడా చూడండి. ఇక ఆ తర్వాత ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మనకి గణపతి వారు స్వయంభూగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ దర్శనం కూడా ఉంటుంది. ప్రతిదీ అణువణువు చూడండి. కాస్త టైం స్పెండ్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసిరండి. ఆ తర్వాత గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. ఇక్కడ మనకి కొబ్బరికాయలు అమ్ముతారు, కర్పూరం అమ్ముతారండి. సో పూలదండలు అన్నీ అమ్ముతారు. కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నుంచి దీన్ని రాజగోపురం అంటారనమాట. మనం నార్త్ గేట్ నుంచి రాజగోపురంలోకి బయటకు వచ్చాం. రాజగోపురం నుంచి చాలామంది మొదలు పెడతారు. కొంచెం ముందుకెళ్తే ఒక గణపతి వారు ఉంటారనమాట స్వయంభూ. అక్కడి నుంచి కూడా చాలామంది మొదలు పెడతారు. గిరి ప్రదక్షిణ అనేది మనం ఎక్కడి నుంచి మొదలు పెడతామో అక్కడే ఎండ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సో 99% మంది రాజగోపురం నుంచే కొబ్బరికాయ కొట్టి హారతినిచ్చి, స్వామి ఎటువంటి విఘ్నాలు లేకుండా నాకు శక్తినివ్వు, 14 కిలోమీటర్ల పాటు నడిచి నీ చుట్టూ ప్రదక్షిణ చేసే శక్తినివ్వు అని చెప్పి కోరుకొని ఇక్కడి నుంచి మొదటి అడుగు అనేది వేస్తారు. అక్కడితోటే స్వామివారికి సంబంధించి స్వామి నిండైన ఆశీర్వాదం ఇక్కడే లభిస్తుంది అని చెప్పి చాలామంది నమ్మకం. ఎంత ఆరోగ్యం బాగోకపోయినా, ఎన్ని సమస్యలున్నా అన్నీ అరుణగిరి చుట్టూ కాలి బూడిదైపోతాయి అనేటువంటి నమ్మకంతో ప్రదక్షిణ మొదలు పెడతారు. మరి మన గిరి ప్రదక్షిణ ఎలా సాగింది, నేను పొందిన అనుభూతులేంటి, నాకు జరిగిన మహిమలేంటి, వీటన్నిటితో నెక్స్ట్ వీడియోస్ వస్తాయండి. చెప్పాను కదా, చరిత్రలు ఏవీ నేను చెప్పడం లేదండి, నా అనుభూతులతో మాత్రమే వీడియోస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నెక్స్ట్ వీడియోస్ కూడా కంటిన్యూ అవ్వచ్చు. ఈ వీడియోలో ఎంతమంది సిద్ధుల్ని చూశారు అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తే మరింత బాగా వీడియోస్ అందించాలి అనేటువంటి ప్రోత్సాహం నాకు కూడా వస్తుందండి. నమస్తే. ఓం అరుణాచలేశ్వరాయ నమో నమః. arunachala shiva, arunachala shiva, arunachala shiva.